అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు మనం ఈ తరగతిలో ద్రావిడ భాషల్లోని మధ్య ద్రావిడ భాషల గురించి చెప్పుకుంటున్నాం. మధ్య ద్రావిడ భాషలో మరి మనకి 12 భాషలు ఉంటాయి కాబట్టి 12 భాషల్ని మీకు నేను ఒక్కొక్క భాషని వివరిస్తూ మొత్తం 23 భాషల గురించి మనం దక్షిణ ద్రావిడ భాష మీద ఒక పూర్తి మరి పట్టు అవగాహన సాధించుకునేలాగా ఈ టాపిక్స్, ఈ సబ్జెక్ట్ మీకు అందిస్తున్నాను. ఓకే, మరి ఇప్పుడు మనం మధ్య ద్రావిడ భాషలో ఉన్నటువంటి 12 భాషల గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి మూడవ భాష అయినటువంటి కొండ, కూబి, కూబిజ్ అనేటువంటి భాషను మనం చెప్పుకుంటాం. ఇప్పటికే మనం ఉత్తర ద్రావిడ భాషలు మొత్తం విన్నాము. మధ్య ద్రావిడ భాషలో మూడవ భాష గురించి కూడా చెప్పుకున్నాం. తెలుగు గురించి మొత్తం చెప్పుకున్నాం. మధ్య ద్రావిడ భాషలో తెలుగు భాష గురించి చెప్పుకున్నాం. అలాగే గోండీ భాష గురించి కూడా చెప్పడం జరిగింది. ఆ రెండు భాషలు చాలా ప్రధానమైనవి. ఆ రెండు కూడా మీకు ఒక తరగతిలో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క క్లాసులో మొత్తం ఉన్నటువంటి మరి కొండ కూబీ భాష మొదలుకొని మొత్తం 12 భాషలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. చూడండి, మూడవ భాష కొండ, కూబీ, కూబిజ్. కాబట్టి ఇలాగా కొండ అనే భాషని కూబీ అని, కూబిజ్ అని కూడా పిలుస్తారు. వీరు తమ జాతి వారిని కూబిజ్ అని వ్యవహరిస్తారు. అంటే కొండ జాతి వారిని ఏమని పేరుతో పిలుస్తారంటే కూబిజ్. వీరి భాషను కూబీ అంటారు. అందుకనే కొండ అనేటువంటి భాషని కూబీ అని, ఈ జాతి వారిని కూబిజ్ అని వ్యవహరిస్తారు. తెలుగువారు వీరిని కొండ దొరలు అంటారు. గుర్తుపెట్టుకోండి సార్, చాలా చాలా ముఖ్యమైన బిట్టు. తెలుగు ప్రజలు, తెలుగువారు కొండ దొరలని ఏ భాషని లేదా ఏ భాష వారిని వ్యవహరిస్తారంటే తెలుగువారు వీరిని కొండ దొరలు అంటారు. వీరిని కొండ కాపులు, ఓజలు, పాండవ రైతులు అంటారు. Very very important sir. పాండవ రైతులని ఏ జాతి వారిని వ్యవహరిస్తారంటే కూబిజ్ అనేటువంటి జాతి వారిని వ్యవహరిస్తారు. గుర్తుపెట్టుకోండి, పాండవ రైతులు, పాండవ రైతులు, పాండవ జాతికి చెందినటువంటి రైతులని ఎవరిని పిలుస్తారంటే మరి కొండ, కూబి, కూబిజ్. మీరు మామూలుగా చదువుకుంటే అలా చదువుకుంటూ వెళ్ళిపోతారు, కానీ దాని మీద విశ్లేషణ కావాలి. అంటే పాండవ రైతులని, కొండ కాపులని, ఓజలు అని ఎవరిని అంటారంటే కొండ, కూబి, కూబిజ్జు వారిని పిలుస్తారు. వీరు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడుంటారంటే విశాఖపట్నము, శ్రీకాకుళం జిల్లాలోను, ఒరిస్సాలోని కోరాపుట్టు జిల్లాలో ఆగ్నేయ ప్రాంతముల పర్వతాల్లో నివసిస్తారు. చాలా జాగ్రత్తగా మనం గమనిస్తే ఈ మధ్య ద్రావిడ భాషలన్నీ కూడా మనకి ఒరిస్సా, మన తెలంగాణ ప్రాంతము, మన ఆంధ్ర ప్రాంతాలకి ఎక్కువగా సంబంధించిన వారుగా ఉంటారు, పక్క రాష్ట్రాలకు సంబంధించిన వారుగా. అందుకని ఇక్కడ ఈ కొండ కూబి జాతి వారు విశాఖపట్నము, శ్రీకాకుళము. అలాగే శ్రీకాకుళం పక్కన ఒరిస్సా కాబట్టి ఒరిస్సాలోని కోరాపుట్టు జిల్లాలో ఆగ్నేయ ప్రాంతంలోని పర్వత ప్రాంతాల్లో నివసిస్తున్నారు. ఇక్కడ మనం గమనించాలండి సార్, ఈ కొండ కొండ అంటే పైన ఉంటుంది కాబట్టి ఆ కొండ భాషని పరిశోధించాలంటే భద్రిరాజు కృష్ణమూర్తి గారే వెళ్ళాలి, కృష్ణుడే ఎక్కల కొండ. అందుకని ఇక్కడ చూడండి, కొండ భాషపై విశేషమైన పరిశోధన చేసినటువంటి తెలుగు భాషా శాస్త్రవేత్త భద్రిరాజు కృష్ణమూర్తి గారు వెరీ ఇంపార్టెంట్ సార్. మీరు ఎక్కువగా భద్రిరాజు కృష్ణమూర్తి గారు, సుధీభూషణ భట్టాచార్య, టి బరో, ఈ మూడు పేర్లు కొంచెం ఎక్కువ గుర్తుపెట్టుకోండి. మీకు తెలియనటువంటి ఆప్షన్స్ కానీ వస్తే వీళ్ళ పేర్లు మరి పెట్టడానికి ప్రయత్నించేయండి. ఆ బిట్టు పోయే కంటే ఇక్కడ మైనస్ మార్కులు ఉండవు కాబట్టి మరి ఎస్ఏ తెలుగు వారికి అలాంటి వారు మీరు ఈ మూడు పేర్లని సుధీభూషణ భట్టాచార్య, భద్రిరాజు కృష్ణమూర్తి గారు, టి బరో, వీళ్ళ ముగ్గురులోనే ఎక్కువగా మ్యాక్సిమం అవుతారు. ఓకేనా? అందుకని కొండ భాష మీద విశేషమైన పరిశోధన చేసినటువంటి తెలుగు భాషా శాస్త్రవేత్త ఎవరంటే భద్రిరాజు కృష్ణమూర్తి గారు. మరి ముఖ్యమైన గ్రంథాలు, ఈ భాష మీద వెలువడినటువంటి ముఖ్యమైన గ్రంథాలు చూడండి. సుధీభూషణ్ భట్టాచార్య ఆయన రాసినటువంటి గ్రంథాలు కొండ లాంగ్వేజ్, ఇది వ్యాస గ్రంథము 1956లో రాయడం జరిగింది. సుధీభూషణ భట్టాచార్య కొండ మీదకి ఎక్కి ఆ లాంగ్వేజ్ను పరిశోధన చేశారు. అందుకని సుధీభూషణ భట్టాచార్య. అలాగే మనకి తెలుగు భాషా శాస్త్రవేత్త భద్రిరాజు కృష్ణమూర్తి గారు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆయన కొండ కుబి ఏ ద్రావిడియన్ లాంగ్వేజ్ అంటే కొండ కుబి అంటాం కదా, ఈయన కొండ లాంగ్వేజ్ అని ఒకే పేరుతో రాశారు. మన భద్రిరాజు వారు కొండ ఆర్ కూబి, కొండ ఆర్ కూబి అంటే ఏ ద్రావిడియన్ లాంగ్వేజ్, దీన్ని వర్ణనాత్మక వ్యాకరణంగా రాయడం జరిగింది 1969లో. అంతే. ఈ కొండ కూబి కూబిజ్ ఇది మనకి వీరిని ఏమని పిలుస్తారంటే కొండ దొరలు అంటారు, కొండ కాపులు అంటారు, ఓజలు అంటారు, పాండవ రైతులు. ముఖ్యమైన గ్రంథాల్లో సుధీభూషణ భట్టాచార్య కొండ లాంగ్వేజ్, భద్రిరాజు కృష్ణమూర్తి గారు కొండ ఆరు కూబి ద్రవిడియన్ లాంగ్వేజ్, ఇది వర్ణనాత్మకమైనటువంటి వ్యాకరణము. అంతే కొండ కూబి కూబిజ్ కోసం. తర్వాత నాలుగవది పెంగో. మీకు మధ్యలో సున్నాలు వచ్చేటువంటి భాషలు నాలుగని చెప్పాను. గోండి మధ్యలో సున్నా, గోండి, కొండ, పెంగో, మండ, ఈ నాలుగు భాషలు కూడా మనకి మధ్య ద్రావిడ భాషలే.